ఈరోజు నవంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున భారతదేశ రాజధానిలో ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టమ్ ఏటీసీలో పెద్ద సాంకేతిక లోపం కారణంగా అపూర్వపూర్వమైన విమానయాన గందరగోళం జరిగింది. వందకు పైన విమానాలు ఆలస్యమయ్యాయి. ఇది భారీ రద్దీ మరియు ప్రయాణికులలో నిరాశకు దారితీసింది. ఈ వివరణాత్మక నివేదిక అంతరాయానికి గల ఖచ్చితమైన కారణం, ఉత్తర భారతదేశమంతటా ఏర్పడిన వినాశకరమైన అలల యొక్క ప్రభావాలు లావు ఈ వినాశకరమైన అలల యొక్క ప్రభావాలు మరియు మన జాతీయ విమానయాన మౌలిక సదుపాయాల యొక్క స్థితిస్థాపకత గురించి ఇప్పుడు లేవనెత్తబడుతున్న సంక్లిష్టమైన ప్రశ్నలను విశ్లేషిస్తుంది. గురువారం చివరిలో ప్రారంభమై శుక్రవారం ఉదయం నాటకీయంగా పెరిగిన ఈ సంఘటన ఆటోమేటిక్ మెసేజ్ స్విచింగ్ సిస్టంలోని సాంకేతిక లోపం కారణంగా సంభవించింది. ఆ కీలకమైన సాఫ్ట్వేర్ ATC యొక్క వెన్నెముక. ఇదే ఫ్లైట్ ప్లాన్ డేటాను కంట్రోలర్లకు ఆటోమేటిక్గా పంపడానికి బాధ్యత వహిస్తుంది. ఏఎంఎస్ఎస్ క్రాష్ అయినప్పుడు ATC కంట్రోలర్లు ఎక్కువ సమయం తీసుకునే మాన్యువల్ ప్రక్రియకు నెట్టబడ్డారు. దీనివల్ల విమానాశ్రయం రోజువారీగా పదిహేను వందలకు పైగా విమానాల కదలికలను నిర్వహించే సాధారణ సామర్థ్యం బాగా తగ్గింది. బయలుదేరు ఆలస్యం సగటు యాభై నిమిషాల వరకు వేగంగా పెరిగింది. దీనివల్ల ఎయిర్ ఇండియా, ఇండిగో, స్పైస్ జెట్ సహా ప్రముఖ విమానయాన సంస్థలు ప్రభావితమయ్యాయి. ఈ లోపం భారతదేశం యొక్క ప్రాథమిక విమానయాన కేంద్రంలో సంభవించటం వలన ఆలస్యాలు త్వరగా లక్నో, జైపూర్ మరియు చండీగఢ్ వంటి అనుసంధాన విమానాశ్రయాలకు వ్యాపించాయి. మేము Airports Authority of India, Delhi International Airport Limited మరియు విమానయాన సంస్థల ప్రతిస్పందనను విశ్లేషిస్తాము. ఇంకా ఇటువంటి సిస్టమ్ లోపాల నేపథ్యాన్ని మరియు భవిష్యత్తులో ఇటువంటి కార్యాత్మక పక్షపాతాన్ని నిరోధించడానికి ఒక పటిష్టమైన డిజిటల్ ఫెయిల్ ఓవర్ విధానం యొక్క ఆవశ్యకత గురించి చర్చిస్తాము. ప్రయాణికులు తమ విమాన స్థితిని నిరంతరం తనిఖీ చేసుకోవాలని మరియు తమ తమ విమానయాన సంస్థలతో సన్నిహితంగా ఉండాలని సలహా ఇవ్వబడింది.